హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈ రోజు మనం టాలీవుడ్ లోనే బిగ్గెస్ట్ మాస్ హీరోస్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరి మధ్య 1987 సంక్రాంతి సీజన్ లో జరిగినటువంటి తీవ్రమైన బాక్స్ ఆఫీస్ పోటీ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. 1983లో మెగాస్టార్ చిరంజీవి గారు ఖైదీ సినిమాతో స్టార్ హీరోగా మారగా, ఆ తర్వాత సంవత్సరంలోనే 1984లో ఎంట్రీ ఇచ్చిన ఇయర్ లోనే బాలకృష్ణ గారు ఫస్ట్ మూవీ అయినటువంటి సాహసమే జీవితం సినిమాతో హీరోగా ప్రూవ్ చేసుకోగా, ఇక ఆ ఇయర్ లోనే వచ్చినటువంటి మంగమ్మగారి మనవడు సినిమాతో స్టార్డమ్ ని అందుకున్నారు బాలకృష్ణ గారు. అలా వీళ్ళిద్దరి మధ్య స్టార్ స్టేటస్ వచ్చిన తర్వాత బాక్స్ ఆఫీస్ పోటీ అనేది నెలకొంది ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్ లో కూడా. ఇక 1987లో వీళ్ళిద్దరి మధ్య టఫ్ కాంపిటీషన్ అనేది స్టార్ట్ అయింది సంక్రాంతి సీజన్ లో. ముందుగా 9th జనవరి 1987 ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి మాస్ కమర్షియల్ కామెడీ ఫిలిం దొంగ మొగుడు. చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో ఆయన డ్యూయల్ క్యారెక్టర్ అనేది ప్లే చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో చిరంజీవి గారికి భానుప్రియ గారు, మాధవి గారు అండ్ రాధిక గారు హీరోయిన్ గా నటించారు మెగాస్టార్ చిరంజీవి గారికి. ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి గారు డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే వహించడం అనేది జరిగింది. యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించినటువంటి ఒక నవల ఆధారంగా తెరకెక్కింది ఈ ఫిలిం. ఎస్పి వెంకన్నబాబు అనే ప్రముఖ నిర్మాత ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ లోక్ సింగ్ అందించగా, కె చక్రవర్తి గారు ఈ సినిమాకి సంగీతం అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలోని పాటలు ఎంతగానో హిట్ అయ్యాయి ఆ టైంలో. ఇక ఈ సినిమాలోని ప్రధాన తారాగణం విషయానికి వస్తే గొల్లపూడి మారుతీరావు, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, గిరిబాబు, చరణ్ రాజ్ ఇలా చాలా మంది నోటెడ్ ఆర్టిస్టులతో తెరకెక్కింది ఈ film. Mass commercial and comedy entertainer గా ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. 9th జనవరి 1987 బాక్స్ ఆఫీస్ దగ్గర విడుదలైంది. అయితే ఫస్ట్ షో నుండే బ్లాక్ బస్టర్ టాక్ ని సాధించింది ఈ ఫిలిం. ముఖ్యంగా చిరు కంఫర్ట్ జోన్ అయినటువంటి కామెడీ అనేది ఈ సినిమాలోని నెక్స్ట్ లెవెల్లో ఉండడంతో mass audience and family audience ని కూడా ఈ సినిమా ఎంతగానో అట్రాక్ట్ చేసింది. అలా ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర 3 కోట్ల వరకు షేర్ ని సాధించి బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకుంది దొంగ మొగుడు సినిమా. అప్పటికే చాలా బ్లాక్ బస్టర్ ఫిల్మ్స్ తో ఆల్మోస్ట్ నెంబర్ 1 హీరో రేంజ్ లో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి మరొక బ్లాక్ బస్టర్ సక్సెస్ అనేది ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర దక్కిందనే చెప్పాలి.
ఈ సినిమాలోని చిరు ప్లే చేసినటువంటి డ్యూయల్ క్యారెక్టర్ అనేది మాస్ ఆడియన్స్ ని ఎంతగానో అట్రాక్ట్ చేసింది. ముఖ్యంగా ముగ్గురు విలన్స్ చేతిల్లో నలిగిపోతున్నటువంటి ఒక అమాయకుడికి హెల్ప్ చేసే మరొక మాస్ హీరో క్యారెక్టర్ లో ఆ క్యారెక్టర్ అనేది ముఖ్యంగా మాస్ ఆడియన్స్ ని ఎంతగానో మెస్మరైజ్ చేసిందనే చెప్పాలి. అయితే ఈ సినిమాకి ముందు స్టంట్ మాస్టర్ అనే పేరు పెడదాం అనుకున్నారు. అయితే మొగుడు అనే అర్థం వచ్చేలా మళ్ళీ టైటిల్ పెట్టాలని మేకర్స్ అనుకోవడంతో ఓవరాల్ గా అందరూ కూడా బాగా ఆలోచించి ఈ సినిమాకి దొంగ మొగుడు అనే టైటిల్ ఫిక్స్ చేశారు. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ విషయానికి వస్తే సంక్రాంతికి కానుకగా సంక్రాంతి సీజన్ లో 1987 జనవరి 9th audience ముందుకు వచ్చినటువంటి ఈ ఫిలిం 32 కేంద్రాల్లో 50 రోజుల రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుంది. ఇక 25 సెంటర్స్ లో 70 రోజుల థియేట్రికల్ రన్ ని సాధించింది ఈ సినిమా. తిరుపతిలోని శ్రీనివాస మహల్ అనే థియేటర్లో ఏకధాటిగా 365 రోజులు ప్రదర్శించబడి సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ ఫిలిం. ఒక్క తెలంగాణ స్టేట్ లోనే ఆ టైంలో 55 రోజులకు గాను 65 లక్షల గ్రాస్ ని కలెక్ట్ చేసి మరో సెన్సేషన్ ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. అనంతపూర్ లో అయితే రోజుకి 5 షోలతో 55 రోజులు ఆడింది ఈ ఫిలిం. ఇది మరొక సెన్సేషనల్ రికార్డ్ అనే చెప్పాలి చిరంజీవి గారికి ఆ టైంలో. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచినటువంటి ఈ ఫిలిం ఇండస్ట్రీ హిట్ అవుతుందని చాలా మంది భావించారు. కానీ రేస్ లో బాలకృష్ణ గారి సినిమా కూడా ఉండడంతో ఓవరాల్ గా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇక నటసింహం బాలకృష్ణ గారి భార్గవరాముడు సినిమా విషయానికి వస్తే 1987 జనవరి 14th Sankranti season కానుకగానే ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. ఈ సినిమాకి కూడా ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్ వహించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి డైలాగ్స్ పరుచూరి బ్రదర్స్ అందించగా, స్క్రీన్ ప్లే కూడా ఏ కోదండరామిరెడ్డి గారే అందించగా, ఈ సినిమాకి స్టోరీ అనేది కొమ్మనపల్లి గణపతిరావు అందించడం అనేది జరిగింది. ఇందులో బాలకృష్ణ గారికి విజయశాంతి గారు హీరోయిన్ గా నటించగా, ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అనేది నందమూరి మోహన కృష్ణ అందించారు. కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఎడిట్ చేసినటువంటి ఈ సినిమాకి చక్రవర్తి గారు మ్యూజిక్ అందించడం అనేది జరిగింది. అలా 149 నిమిషాల లెంత్ తో 14 జనవరి 1987 ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. అప్పటికే 1986లో ఏ హీరోకి సాధ్యం కాని విధంగా బ్యాక్ టు బ్యాక్ 6 హిట్స్ సాధించి డబుల్ హ్యాట్రిక్ రికార్డ్ create చేసి సెన్సేషనల్ రికార్డ్స్ తో కొనసాగుతున్నటువంటి బాలకృష్ణ గారి దగ్గర నుండి వస్తున్నటువంటి 1987లో విడుదల కాబోయే ఫస్ట్ సినిమా కావడంతో ఈ సినిమాపై బీభత్సమైన ఎక్స్పెక్టేషన్స్ అనేవి నెలకొన్నాయి. అందులోనూ రేస్ లో అప్పటికి ఆల్మోస్ట్ నెంబర్ 1 రేంజ్ లో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారితో టఫ్ కాంపిటీటర్ గా నిలుస్తూ సంక్రాంతి సీజన్ లో ఫస్ట్ టైం వీళ్ళిద్దరూ కమర్షియల్ స్టార్స్ గా మారాక పోటీ పడుతున్నటువంటి సినిమా కావడంతో చాలా భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. అయితే ఆ అంచనాల్ని అందుకోలేక బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్ ఫిల్మ్ గా సరిపెట్టుకుంది. సినిమా అనేది ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో లేకపోవడం అండ్ ఆపోజిట్ లో ఉన్నటువంటి చిరంజీవి గారి సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చి బ్లాక్ బస్టర్ టాక్ ని దక్కించుకోవడంతో ఈ సినిమా బిలో యావరేజ్ గా నిలవాల్సి వచ్చింది. అయితే ఆపోజిట్ లో ఒక బ్లాక్ బస్టర్ సినిమా ఉన్నా సరే చెప్పుకోదగ్గ కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా రన్ అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్ గా నిలిచినా కూడా షిఫ్ట్స్ తో కలిపి 100 రోజుల రన్ ని థియేటర్స్ లో సాధించింది ఈ ఫిలిం. ఈ రకంగా ఇది ఒక సెన్సేషనల్ రికార్డ్ అనే చెప్పాలి బాలకృష్ణ గారికి. ఎందుకంటే ఒక యావరేజ్ సినిమా 100 డేస్ రన్ సాధించడం అనేది మామూలు విషయం కాదు. అయినా సరే బాలకృష్ణ గారు ఇది చేసి చూపించారు. అయితే ఈ సినిమా రిలీజ్ టైంలో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి డిసప్పాయింట్మెంట్ కలిగించినటువంటి అంశం ఏంటంటే, ఈ సంక్రాంతి సీజన్ లో పోటీ పడి రిలీజ్ అయినటువంటి చిరు అండ్ బాలయ్య ఈ రెండు సినిమాలకి డైరెక్టర్ ఒకరే, ఏ కోదండరామిరెడ్డి గారు. అయితే చిరంజీవితో హిట్ సినిమా తీసి బాలకృష్ణతో మాత్రం ఎందుకు బిలో యావరేజ్ సినిమా తీశారు అని ఆయన ఫ్యాన్స్ చాలా మంది ఆ టైంలో కోపగించుకోవడం అనేది జరిగింది ఆయనపై. అయితే వీళ్ళిద్దరూ కూడా స్టార్స్ గా మారిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య వచ్చినటువంటి అసలు సిసలైన కమర్షియల్ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ పోటీగా ఈ పోటీని వర్ణిస్తారు ఇప్పటికీ చాలా మంది సినీ విశ్లేషకులు. అండ్ అప్పటికే 1986లో డబల్ హ్యాట్రిక్ హిట్స్ తో బాలకృష్ణ గారు ఫుల్ ఫామ్ లో ఉండగా ఆ ఫామ్ ని దెబ్బతీసినటువంటి ఈ సినిమా పైన బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎంతగానో ఈ విషయంలో కూడా డిసప్పాయింట్ అయ్యారనే చెప్పాలి. ఈ విధంగా మెగాస్టార్ చిరంజీవి గారి దొంగమొగుడు సినిమా వర్సెస్ నటసింహం బాలకృష్ణ గారి భార్గవరాముడు సినిమా 1987 సంక్రాంతి సీజన్ లో ఆడియన్స్ ని ఎంతగానో క్యూరియాసిటీకి గురి చేసి అట్రాక్ట్ చేశాయనే చెప్పాలి. అయితే ఈ పోటీలో మెగాస్టార్ చిరంజీవి గారు బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించగా బాలకృష్ణ గారు బిలో యావరేజ్ సక్సెస్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది.
అయితే ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ రెండు సినిమాలకి కూడా డైరెక్షన్ వహించింది ఏ కోదండరామరెడ్డి గారే కావడం అనేది విశేషం. ఏదేమైనప్పటికీ ఈ రెండు సినిమాలు కూడా వీళ్ళిద్దరు ఫ్యాన్స్ కి ఎంతో స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళిద్దరూ కంప్లీట్ గా స్టార్స్ గా మారిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య వచ్చినటువంటి మొట్టమొదటి కమర్షియల్ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ అనే చెప్పాలి ఈ పోటీ. ఈ విధంగా వీళ్ళ ఫ్యాన్స్ కి ఈ సినిమాలు ఎంతగానో స్పెషల్ ఫిలిమ్స్ గా నిలిచాయి.
మరి దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.